ఇక జ్ఞానసుధ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలు విద్యార్థులకు, నిరుద్యోగ గ్రామీణ యువతీ యువకులకు ఎంతగానో దోహదపడుతున్నాయి. ఈ ఎన్జిఓ ద్వారా నిరుద్యోగ ఎస్సీ యువతకు ఉచిత digital marketing program, video editing, graphics, computer skills, spoken ఇంగ్లీష్లలో పరిజ్ఞానాన్ని అందిస్తూ యువతకు ఉపాధి కల్పించడంలో ముందుంటుంది. ఈ సంస్థ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాలకు చెందిన యువతకు వివిధ కోర్సులలో శిక్షణ ఇవ్వడంతో పాటు భోజనం, వసతి కల్పిస్తూ మూడు నెలల వరకు ఉచిత శిక్షణ అందించి ఉపాధి కల్పించి మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తున్నామని సంస్థ నిర్వాహకులు తెలిపారు. జ్ఞానసుధ ద్వారా ఎన్నో వేల మందికి శిక్షణ అందించి వివిధ రంగాలలో ఉన్నత స్థాయిలో మా విద్యార్థులు ఉండడం గర్వకారణంగా భావిస్తున్నామని అన్నారు. నిష్ణాతులైన ఫ్యాకల్టీతో నాణ్యమైన శిక్షణ అందిస్తున్నామని తెలియజేశారు. ఆసక్తి గల యువత ఎవరైనా ఉంటే మా సంస్థను సంప్రదించగలరని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. మాది నల్గొండ జిల్లా ఒడ్డపల్లి అనే గ్రామం నుంచి ఇక్కడ జ్ఞానసుధ అనే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాము. ఇక్కడ మాకు అంతా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ విఎఫ్ఎక్స్ అండ్ డిజిటల్ మార్కెటింగ్ అని వివిధ కోర్సులన్నీ ఫ్రీగా వెనుకబడిన బలహీన వర్గాల వారికి చెందిన వారికి ఫ్రీగా నేర్పిస్తున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ ఉండడం మూడు నెలల ట్రైనింగ్లో మాకు ఉండడానికి వాళ్ళే హాస్టల్ను ప్రొవైడ్ చేస్తున్నారు. మేము ఇక్కడ విఎఫ్ఎక్స్ అనే కోర్సు నేర్చుకుంటున్నాం.
Hello everyone, I'm Manjula. I'm from Gadwal district. నేను ఇక్కడ జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్లో పిక్సెల్ క్వెస్ట్లో విఎఫ్ఎక్స్ అనే కోర్సు నేర్చుకుంటున్నా. దీన్ని నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే ఇందులో కెరీర్ బాగుంటుందన్నమాట. ఇండిపెండెంట్గా కెరీర్ని బిల్డ్ చేసుకోవాలంటే this is the best option.
Hello, good morning. My name is Jagan. I came from Nalgonda. నేను జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్లో వన్ మంత్ అవుతుంది జాయిన్ అయ్యి. జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్ ఒక మూడు కోర్సులు ఆఫర్ చేస్తుంది, V F X, digital marketing and I T. ఇక్కడ మాకు మా ఫ్రెండ్ ద్వారా, రిఫరెన్స్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్ చాలా మంచిగా ఉంది. ఇక్కడ ఇచ్చే ఫ్యాకల్టీ కూడా చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు కోర్సెస్ మాకు చెప్తున్నారు. ఇక్కడ మాకు ప్లేస్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా చాలామందికి తెలియదు అసలు జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్ ఉంటుందని కూడా. మా ద్వారా ఇప్పుడు మీ మా వీడియో ద్వారా మీరు అందరూ చూసి తెలుసుకొని అసలు ఏ కోర్స్ చేయాలన్నా బయట లక్షలు లక్షలు ఖర్చు చేయాల్సి చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఫ్రీగా ఇంత మంచి ఆఫర్ని కలిగిస్తున్నందుకు మన మేనేజ్మెంట్కి కానీ గవర్నమెంట్కి కానీ ధన్యవాదాలు.
ఎవ్రీవన్, నా పేరు శిరీష, నాది రంగారెడ్డి డిస్టిక్.
నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాతకి ఖాళీగా ఉంటే నాకు ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేసింది. తను ఇందులో నేర్చుకొని ఆమె ఆమె జాబ్ చేయడం వల్ల నాకు కూడా చెప్పింది అన్నమాట, ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ఫ్యూచర్ బాగుంటుంది, మంచి జాబ్ వస్తుంది అని. సో అలా నేను ఇక్కడ జాయిన్ అయ్యాను జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్లో. ఇక్కడ విఎఫ్ఎక్స్ కోర్స్ నేను తీసుకుంటున్నాను. ఇది త్రీ మంత్స్ డ్యూరేషన్. ఇక్కడ ల్యాబ్ ఫెసిలిటీ కానీ, ఫ్యాకల్టీ ఎక్స్ప్లెనేషన్ కానీ, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ బాగున్నాయి. మాకు అర్థమయ్యే విధంగా వాళ్ళు చెప్తూ, ఇంకా మమ్మల్ని మాకు ఏమైనా డౌట్స్ ఉంటే మా వెనకాలే ఉంటూ మమ్మల్ని ముందుకు చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇంకా ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయని ఎంతోమందికి తెలియక వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. సో ఈ మా వల్ల మీరు ఇవన్నీ తెలుసుకొని ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావాలని కోరుతున్నాను.
Okay, this is Sai Kumar. మా నల్గొండ నుంచి వచ్చాను. నేను డిగ్రీ చదివాను. తర్వాతకి నేను ఎక్కడ జాబ్ చేయాలని కొంచెం లేనప్పుడు నాకు కొంచెం ఎడిటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే. సో ఎక్కడ నేర్చుకోవాలని తెలియనప్పుడు ఆర్థికంగా లేకున్న నన్ను మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడ జ్ఞానసుధ ఉంది. ఇక్కడ జ్ఞానసుధలో మనకు వీడియో వీడియో ఎడిటింగ్, విఎఫ్ఎక్స్ ఇవి నేర్ నేర్పిస్తారు.
Hi, I'm Omkar from Siddipet. నాకు చిన్నప్పటి నుంచి వీడియో ఎడిటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండే, ఫోటో ఎడిటింగ్ కానీ వీడియో ఎడిటింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉండే. కానీ ఇంకా అడ్వాన్స్గా నేర్చుకోవడానికి ఏం తెలి తెలియకపోయేది నాకు. మా ఫ్రెండ్ ద్వారా నేను ఈ జ్ఞానసుధ ఇన్స్టిట్యూట్కి వచ్చేసాను. అని అతను ఇక్కడనే చేసి ఇప్పుడు ప్లేస్మెంట్ కూడా వచ్చింది, జాబ్ చేస్తున్నాడు. అతని ద్వారా అత అతను చెప్తే అతని రిఫరెన్స్తోనే నేను ఇక్కడికి వచ్చాను. కానీ అక్కడ అతను నాకు ఏం చెప్పాడంటే ఇక్కడ ఇక్కడ ట్రైనింగ్ కానీ ఇక్కడ ట్రైనింగ్ కానీ ఇంకా ఈ ల్యాబ్ ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ సార్ వాళ్ళు కానీ అంతా బాగా చెప్తారని చెప్పారు. కానీ అతను చెప్పిన దానికన్నా ఇక్కడ ఇంకా బాగుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. నేను వచ్చేసి జ్ఞానసుధ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఒక ఎన్జిఓని రన్ చేస్తున్నాను. ఈ ఎన్జిఓ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇది ఎస్టాబ్లిష్ అయినటువంటి ఇయర్ పంతొమ్మిది వందల తొంభైలో ఎస్టాబ్లిష్ అయింది. పూర్తిగా ఎడ్యుకేషన్లో ఉన్నాం మేము. ఉచిత శిక్షణ, స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్లో ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం మేము. మా దగ్గర వచ్చేసి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ స్కిల్ డెవలప్మెంట్లో ఇస్తున్నాం. వివిధ రంగాల్లో అంటే మల్టీమీడియా మరియు IT ఇండస్ట్రీలో ట్రైనింగ్ ఇస్తున్నాం. వీటల్లో కూడా పూర్తిగా పిల్లలందరికీ ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఎటువంటి ఛార్జెస్ తీసుకోము. మా యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న విద్యార్థులకు మూడు నెలల శిక్షణ ఇస్తాము. ఈ శిక్షణతో పాటుగా వారందరికీ కూడా వాళ్ళ స్థాయికి బట్ తగ్గట్టుగా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ప్లేస్మెంట్ ప్రోగ్రాం కూడా మా దగ్గర పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఉచిత శిక్షణ మరియు ప్లేస్మెంట్. కొన్ని ప్రోగ్రామ్స్లో మేము హాస్టల్ ఫెసిలిటీ కూడా కల్పించడం జరుగుతుంది. మా ఎన్జిఓని స్టార్ట్ చేసిన ఉద్దేశం కూడా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ గురించే, అంటే స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ కింద చేస్తున్న ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా.
వీటిలలో మేము ఇచ్చే ట్రైనింగ్స్కి పూర్తిగా central government and state government certifications ఇవ్వడం జరుగుతుంది. మేము ఆల్రెడీ టైఅప్ అయినటువంటి సంస్థలు సెంట్రల్ లెవెల్, సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో కొన్ని కార్పొరేషన్స్ టైఅప్స్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్లో పిఎంకేవై, ఎన్ఎస్డిసి, స్కిల్ ఇండియాలతో టైఅప్ ఉంది. మేము ఇస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ కంప్లీట్గా ట్రైనింగ్, సర్టిఫికేషన్, ప్లేస్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా. వీటిని పిల్లలు ఉపయోగించుకోవాలనుకున్న స్టూడెంట్స్ మా పోర్టల్లో ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిలో అబ్జల్యూట్గా ఫ్రీ, ఎటువంటి ఛార్జెస్ లేవు. మా యొక్క విద్యా సంస్థలో ఇప్పటి వరకు కూడా ట్రైనింగ్ అయిన విద్యార్థులు ఆల్మోస్ట్ ఒక పదివేల మంది స్టూడెంట్స్ వరకు ఉంటారు. దీంట్లో వివిధ రంగాల్లో శిక్షణ పొందిన ఎస్సీ, ఎస్టీ యువకులు, బీసీలు, ఇతర సామాజిక వర్గాలు, అన్ని సామాజిక వర్గాలకు మేము ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది, ఇచ్చి కూడా ఉన్నాం. వాళ్ళల్లో చాలామంది పెద్ద కంపెనీల్లో ప్లేస్మెంట్ అయ్యారు, ఎంఎన్సీస్లో వాళ్ళు మంచి ఉద్యోగం పొందారు, మంచి శాలరీస్ కూడా పొందుతున్నారు. ఎన్నో ఎంతోమందిని ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో మేము ఇచ్చిన ట్రైనింగ్స్కి పిల్లలు అప్రిషియేట్ జరుగుతుంది. మీరు ఒకవేళ మా గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మా website W W dot Gnanasudha N G O dot కామ్ని మీరు విజిట్ చేస్తే మాపై ఉన్న రివ్యూస్ కావచ్చు, మేము చేసిన సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, అన్నీ మీరు తెలుసుకుంటానికి ఇంకా ఈజీగా ఉంటుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మీరు మా వెబ్సైట్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా కాంటాక్ట్ నెంబర్లను కూడా ఈ ఛానల్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మీరు దాంట్లో కనెక్ట్ అవ్వండి. మేము ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అవి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సపోర్ట్తో చేస్తున్నటువంటివి. ఈ ప్రోగ్రాంలో మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని యువతకు, అంటే అన్ని సామాజిక వర్గాలకు ఉచిత శిక్షణ ఇస్తున్నాము. ఈ శిక్షణ కార్యక్రమాన్ని విద్యార్థులందరూ కూడా ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉంటారో వాళ్ళందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. మంచి సపోర్ట్తోని, మంచి ఉద్దేశంతో చేసినటువంటి ఈ ప్రోగ్రామ్స్ స్కిల్ ఇండియాకు చాలా ఉపయోగపడతాయి. ఈ ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకోవాలని నేను విద్యార్థులకు మరియు అన్ఎంప్లాయిడ్ యూత్కి మనవి చేస్తున్నాను. జ్ఞానసుధ ఎడ్యుకేషన్ సొసైటీలో ఇప్పుడు మేము ఇస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ మా అసోసియేట్ పార్ట్నర్స్ స్కిల్ ఇండియాలో P M K P M K V Y programs, R P L programs ఇస్తున్నాం. మరియు N S D C, TASK, S C corporation, Christian minority corporation మరియు ముస్లిం మైనారిటీ కార్పొరేషన్ ఈ సంబంధిత కార్పొరేషన్తో మాకు టైఅప్స్ ఉన్నాయి. మేము అందరి విద్యార్థులకు కూడా ఈ కేటగిరీ వైజ్ క్యాస్ట్ కేటగిరీలో ట్రైనింగ్ ఇస్తాం. ఇవి కాకుండా కూడా అన్ని సామాజిక వర్గాలు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మేము రీసెంట్గా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. ఎస్సీ కార్పొరేషన్ నుంచి షెడ్యూల్ క్యాస్ట్ పిల్లలకు హాస్టల్ ఫెసిలిటీతో free food and accommodation training program multimedia digital marketing కోర్సులో ఇస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు ఎన్రోల్ చేసుకోవచ్చు. మా బ్రాంచెస్ ఆల్ ఓవర్ తెలంగాణలో ఉన్నాయండి. బ్రాంచెస్ వచ్చేసి సికింద్రాబాద్, రంగారెడ్డిలో ఎల్బీ నగర్ మరియు వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి. అక్కడ యువత అక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఓవరాల్గా అన్ని డీటెయిల్స్కు సంబంధించి హెడ్ క్వార్టర్ నెంబర్స్ ఇస్తాను, మా హైదరాబాద్ ఆఫీస్ నెంబర్స్. మీరు ఆ నెంబర్లో మా ఆఫీస్ టీమ్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇతర డీటెయిల్స్ అన్నీ కూడా వీళ్ళు మీకు అందజేస్తారు. Contact numbers nine four nine four two nine three six one zero మరియు seven six seven one nine eight zero eight double nine ఈ నంబర్లకు మీరు సంప్రదించవచ్చు. మరియు మా website W W W dot Gnanasudha N G O dot com ఈ వివరాలు మీకు అందజేయడం జరుగుతుంది. మీ ఎంక్వైరీస్ వీళ్ళతో కాంటాక్ట్ చేసుకోవచ్చు.